యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ముదిరాజు సంఘం నాయకులు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాస్కు వివిధ డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ముదిరాజు సంఘం మండల అధ్యక్షులు నాగారపు రమేష్, మండల ముదిరాజు సంఘం యూత్ అధ్యక్షులు యాటరాజు మీడియాతో మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముదిరాజులకు ఇచ్చిన అభయహస్తం హామీలు వెంటనే అమలు చేయాలని, ముదిరాజులను బీసీ డీ నుండి బీసీఏకు మార్చాలని, ముదిరాజు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పరిచి వెంటనే 1000 కోట్ల నిధులు మంజూరు చేయాలని, చెరువులు కుంటలపై ముదిరాజు బెస్తలకు సంపూర్ణ హక్కులు కల్పిస్తూ చట్టం చేయాలని, మత్స్యకారుల అభివృద్ధికి వివిధ పథకాలు 75% సబ్సిడీ మంజూరు చేయుటకు 1000 కోట్లను కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ముదిరాజు సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో లక్ష్మయ్య, అంజయ్య, సత్తయ్య, మల్లయ్య, మధు, సందీప్ తదితర ముదిరాజు సంఘం నాయకులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం ఇచ్చినట్టు బీసీఏ నుంచి వెళ్ళి బీసీడీ నుంచి వెళ్ళి బీసీఏకి మార్చాలని ఇంతకుముందుకు జీవో తీసుకొచ్చారు. మళ్ళీ కొన్ని అనివార్య కారణాల వల్ల అది ఆ ప్రోగ్రామ్ అట్లా మళ్ళీ క్యాన్సిల్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజులు అందరం కలిసి వాళ్ళ మండల రెవెన్యూ అధికారి గారికి బీసీడీ నుంచి వెళ్ళి బీసీఏకి మార్చాలని కోరుకుంటున్నాము. ఒకటి, 50 సంవత్సరాలు నిండిన ప్రతి ముదిరాజు సభ్యునికి పింఛను ఇవ్వాలని కోరుకుంటున్నాము. ముదిరాజ్ సంఘానికి ఒక 1000 కోట్ల బడ్జెట్ కేటాయించి చేప పిల్లలు కూడా మాకు చేప పిల్లలు ఇవ్వకుండా నగదు రూపంగా సొసైటీకి, ప్రతి సొసైటీకి ఇవ్వాలని డిమాండ్స్ మీద మేము గౌరవ రెవెన్యూ అధికారికి విన్నపించుకున్నాము. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.